జై బీసీ, జై బీసీ,
బీసీల ఐక్యత, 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 బీసీల ఐక్యత.
జై బీసీ. అన్న మీరు అందరు అట్లే ఉండండి అన్న, అందరు ఇట్లే ఉండండి. ఫిబ్రవరి రెండు తారీఖున జరిగేటువంటి బీసీల రాజకీయ యుద్ధ భేరి ఇది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి మీటింగ్. బీసీలకు రాజకీయ వాటా వాళ్ళది వాళ్ళకు అప్పగించాల్సిందే అనేటువంటి అనివార్యతను క్రియేట్ చేయబోతున్నటువంటిది. అనివార్యత వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయాల్సిందే. ఇప్పటికే నేను ప్రకటించిన చివరి ఓసీ ముఖ్యమంత్రి ఈయననే అని చెప్పి చెప్పిన, ఆ తర్వాత బీసీలదే రాజ్యం. ఎందుకంటే మెజార్టీ వాటా మన బీసీలదే, మెజార్టీ ప్రజలమైనటువంటి బీసీలం మనం అడుక్కోవడం ఏంది? రేషన్ కార్డు కావాలి, పింఛన్ కావాలని. తక్కువ మంది పంచితే ఎక్కువ మంది తీసుకోవాలన్నట, కాదు, ఎక్కువ మంది పంచితే తక్కువ మంది తీసుకోవాలి, ఇది లెక్క. అందుకోసమే అన్ని రకాల అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి మన పైన. ఈ అన్యాయాలను ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ ఓట్లేస్తే నేను గెలిచిన మీ జీతగాన్ని, మీ అందరూ ఓట్లేసి గెలిపిస్తే నేను గెలిచినోని. మీ అందరికీ తెలుసు, teenmar mallanna ఓడగొట్టడానికి ఆ వర్గం అంతా పనిచేయలే, పనిచేసిరు కదా. మరి అలా నేను గెలిచిన అంటే మీరే కదా, మీరు పెట్టిన భిక్షమే కదా. అందుకోసమే మీకోసం, మీ జాతుల కోసం పనిచేయడానికి మీ బిడ్డ ఉన్నాడు ఇవాళ. అందుకోసమే రాజకీయ యుద్ధ భేరి సభకు లక్షలాదిగా తరలి వచ్చి ఈ సభను ఆశీర్వదించండి పెద్దాయన. నాలుగే నాలుగు సంవత్సరాల్లో మీరు కోరుకున్న రాజ్యాన్ని తెచ్చి మీ కాళ్ళకాడ పెడతా, నాలుగే నాలుగు సంవత్సరాల్లో. కాబట్టి మీ అందరు కూడా పెద్ద ఎత్తున ఆదివారం రోజు, ఫిబ్రవరి రెండు తారీఖు ఆదివారం రోజు మీరందరూ భారీ స్థాయిలో తరలి వచ్చి ఈ సభలో పాల్గొనాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇప్పుడు మీకు పాంప్లెంట్స్ కూడా ఇచ్చినాం. ఆ పాంప్లెట్స్ ఎవరు పడితే వాళ్ళు చదవకూడదు, జర ధైర్యం ఉన్న వాళ్ళకే ఇయ్యరు, ధైర్యం ఉన్నటువంటి బీసీలకే ఇచ్చి వాళ్ళతో చదివిపియండి. జరిగిన లెక్కలు, జరిగిన మోసాలన్నీ అందులో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ పాంప్లెట్లు ఇక్కడ ఈ ఈ ప్రాంగణంలో కానీ, మన వర్క్ ప్లేస్లో కానీ, మన ఇంటి దగ్గర కానీ దీనిపైన చర్చ జరగాలి. బీసీలకు ఎట్లా అన్యాయం జరుగుతుంది అనేటువంటి చర్చ జరగాలి. ఆ పాంప్లెట్లో మీరు ఒక్కసారి గమనిస్తే అన్న, ఆ పాంప్లెట్లో నేను లెక్కలతో సహా రాసిన ఈ పాంప్లెట్లో తెలంగాణ రాష్ట్రంలో రెడ్ల జనాభా పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఉన్నారు. సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఉన్నటువంటి రెడ్లు నలభై మూడు మంది ఎమ్మెల్యేలు. ఇక్కడ ఇరవై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేలు ఉన్నటువంటి ముదిరాజులు ఒక్కడే ఎమ్మెల్యే.
ఇక్కడ వెలమలు, తెలంగాణ రాష్ట్రంలో వెలమల జనాభా ఒక లక్ష రెండు వేల ఆరుగురు, ఒక లక్ష రెండు వేల ఆరుగురు. వీళ్ళ ఇండ్ల కంటే మన బాలసంతోల గుడిసెలు ఎక్కువ ఉన్నాయి తెలంగాణలో. కానీ వెలమల ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? లక్ష మంది. లక్ష మంది ఉన్న జనాభాకు పదమూడు ఎమ్మెల్యే సీట్లు దక్కినాయి ఇవాళ. అదే మన గౌడ సోదరులు పదిహేను లక్షల డెబ్బై ఆరు వేల మంది ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఇవాళ నలుగురే ఉన్నారు. ఇవాళ పద్మశాలీలు ఇద్దరే ఉన్నారు, మున్నూరు కాపులు ముగ్గురే ఉన్నారు. జనాభా వీళ్ళది, ఓట్లు వీళ్ళే, అనుభవించేది వాళ్ళు. ఇది కుదరడా? ఇది కుదరదు. ఇవాళ ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ వస్తే మన బీసీ ఆడబిడ్డలకు ముప్పై మూడు శాతంలో మెజార్టీ వాటా దక్కాల్సిందే. ఈడబ్ల్యూఎస్ కోటాతోని మన ఉద్యోగాలు పోతున్నాయి. మనకి ఎక్కడ చూసినా ఇవాళ హైకోర్టు జడ్జిల దగ్గర, ఇదే వరంగల్ జిల్లా కోర్టులో చంద్రమోహన్ అనేటువంటి ఒక బీసీ బిడ్డ హైకోర్టు జడ్జి అయ్యేటువంటి టైంకు ఆయన మీద అలిగేషన్ పెట్టి ఆయనని సస్పెండ్ చేయించి వెనకాల ఉన్నటువంటి రెడ్డి ఆమెను తీసుకుపోయి హైకోర్టు తోలించారు. ఇంత కుట్ర జరుగుతూ ఉంది. కాబట్టి సోదరులారా, మీ అందరు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కుట్రలకు వ్యతిరేకంగా మనమంతా ఒకతాటి పైన నిలవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. బీసీ బిడ్డలంతా భారీగా తరలి వచ్చి సభను విజయవంతం చేయండి. ఆదివారం రోజు మధ్యాహ్నం ఇంత భోజనం చేసేరారు, ఎందుకంటే ఆడ ఆడబెట్టే పరిస్థితి లేదు. భోజనం చేసేరండి. రెండు గంటలకు సభ స్టార్ట్ అవుతుంది. దద్దరిల్లిపోయేటువంటి సభ ఈ రాష్ట్ర దేశ చరిత్రలోనే ఎన్నడలేని విధంగా ఈ వరంగల్ సభ ఉండబోతా ఉంది. దానికి మీ అందరు రండి. మీ అందరూ వచ్చి ఈ సభను విజయవంతం చేస్తే నాలుగే నాలుగు ఏళ్లలో మీరు కోరుకున్న రాజ్యాన్ని, ముప్పై ఏళ్ల పోరాటం చెప్తలేను, దశాబ్దాలు చెప్తలేను, నాలుగే నాలుగు సంవత్సరాలు నమ్మండి అన్న, నాలుగే నాలుగు సంవత్సరాల్లో మనం కోరుకున్న ప్రభుత్వం, మన పిల్లల భవిష్యత్తు కోసం పనిచేసే ప్రభుత్వం మన కోసం రాబోతా ఉంది. అలాగే బడ్జెట్లో బడ్జెట్ ఎంత తెలంగాణది? రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్లో నూటికి అరవై రెండు శాతం ఉన్నటువంటి బీసీలకు కేటాయించిన ఎంత అంటే తొమ్మిది వేల కోట్లు. నూటికి అరవై రెండు శాతం ఉన్న బీసీలకు కేటాయించింది తొమ్మిది వేల కోట్లు అయితే నేనే మండల్లో లేచి నిలబడ్డా, బడ్జెట్ని సగానికి చీరితే అది మాకు రావాలే, రాలేదు, ఇది అన్యాయం అని చెప్పి చెప్పిన. సో అట్లా బీసీలో జరుగుతున్నటువంటి అన్యాయం మీద నేను మాట్లాడుతా ఉన్న సోదరులారా, నేను మాట్లాడమంటే మీరు మాట్లాడడం, ఎందుకంటే నేను మీ ప్రతినిధిని. ఒక రకంగా చెప్పాలంటే నేను మీ జీతగాడిని, మీకోసం పనిచేసే జీతగాడిని. కాబట్టి మీరు పెట్టిన భిక్ష ఈ పదవి కాబట్టి ఈ పదవి మీ వర్గాల కోసమే ఉపయోగిస్తా, మీ జాతుల కోసమే ఉపయోగిస్తా అని చెప్పి మీ అందరికి ప్రమాణం చేస్తూ, అలాగే ఫిబ్రవరి రెండు తారీఖున మరి మీ అందరు వస్తున్నట్టే కన్నా వస్తున్నట్టేగా. జై బీసీ, జై B C, hello B C, hello B C, hello B C, hello B C.
బీసీలమంతా వరంగల్కి రావాల్సిందే, తరలి రావాల్సిందే.
తరలి రావాలి
మీ వర్క్ ప్లేస్లలో మీరు ఇంకో పది మందిని మోటి చేసి మోటివేట్ చేసి తీసుకురావాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ మీ అమూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా.
సార్. సార్ నేను సామాజిక సేవ చేస్తాను సార్. నేను మానవ హక్కుల సంఘం డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ని.
అన్నా
మీ మీరంటే మాకు ప్రాణం, మీ అన్నీ చూస్తాం, చాలా బాగా చెప్తారు.
నాకు మీరంటే ప్రాణం.
అదే సార్, ఇప్పుడు మా పేపర్లో అంత మంచిగా రాస్తే దాన్ని వివరించి చెప్పడం మాకు అదృష్టం. మాకు తెలియదు సార్, ఏదో రాస్తారు, కానీ మీరు వివరించి చెప్పడం మాకు చాలా సంతోషం.
ఇప్పుడు ఇందులో లెక్కలు కూడా రాసుకొచ్చిన.
ఓకే సార్, ఇప్పుడు రజక
ఇప్పుడు మనది ఏ సామాజిక వర్గం అన్న? రజక కదన్నా. ఇప్పుడు ఎనిమిది లక్షల అరవై ఆరు వేల మంది రజకులు ఉన్నారన్న.
సార్
వెలమోలు లక్ష ఉన్నారు. లక్షున్న వెలమోలు పదమూడు మంది ఎమ్మెల్యేలు, రజకులు తొమ్మిది లక్షలు దాకుంటే ఒక్కడే ఎమ్మెల్యే.
అదే
అది వీర్లపల్లి శంకర్, షాద్నగర్ కాడ మనమందరం పోయి గెలిపించుకుంటే అయింది.
చాలా
ఇక్కడ మరి జ ఓట్లు మన తానుంటే వీళ్ళు ఎట్లా ఎమ్మెల్యేలు అవుతారు?
అదే అదే
వీళ్ళు ఎమ్మెల్యేలే మనకు తొమ్మిది వేలు పంచుడేంది? మనకు తొమ్మిది వేలు కాదు కదా పంచాల్సింది, మెజార్టీ వాటర్ రావాలి కదా. నూటికి అరవై శాతం మనకు ఏడ దక్కుతుంది ఎరికేనా? యాభై రెండు శాతం మీకు ఇస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎక్కడ అంటే రైతు బీమా కాడ. రైతు బీమా ఎప్పుడు వస్తుందన్న? రైతు చచ్చిపోతే వస్తుంది. చచ్చిపోయే రైతుల కాడ రిజర్వేషన్ ఇస్తున్నట్ట మనకి యాభై రెండు శాతం. ఏమన్యాయం అన్నా?
చాలా అన్యాయం చేస్తారు.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా ఉన్నా, ఒక్క నిమిషం మాట్లాడు. ఇగో ఒక విషయము, ఇప్పుడు చేయకపోతే వచ్చే జన్మలో చేద్దామని ఆలోచన ఏమన్నా
ఏ ఇప్పుడే చేయాలి సార్, మనం మనం చేస్తేనే మన పిల్లలకు.
కొన్ని పోయిన జన్మలు ఏమన్నా ఇక్కడ ఉన్నారా?
లేరు
పోయిన జన్మలు ఎవరైనా ఉన్నారా?
లేరు సార్, లేరు.
లేరు కదా. అని ఒకటి గుర్తుపెట్టుకోరి, మంచో చెడో ఒకటే జన్మ ఉంది. ఈ జన్మలోనే మన ప్రజల కోసం చేసుకోవాలి. ఈ జన్మలోనే మన తెలంగాణ పోరాటం, సాయుధ రైతాంగ పోరాటం ఏ తరీకాలో చేసినామో బీసీల పోరాటం కూడా ఆ తరీకాలనే ప్రారంభమైంది వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో. మనం బీసీలమంతా ఇవాళ ఒక్కటైనాం, ఒక్కటే మాట్లాడుతా ఉన్నాం. కులాలను పక్కకు పెట్టి మేము బీసీలం రా అని చెప్పి తొడగొట్టుకొని చెప్పి మేము బీసీలం బీసీల కోసమే పనిచేస్తామని చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? అవేర్నెస్ క్రియేట్ చేస్తా ఉన్నాం కాబట్టి వచ్చింది. మీరు కూడా ఇంకా ఎక్కువ మందికి తెలియజేయండి, మనం బీసీలం బీసీలం అని చెప్పండి.
తెలియజేస్తున్నా సార్.
ఇవాళ రజకులకు రావాల్సినటువంటి నాలుగు ఎమ్మెల్యే సీట్లలో ఒకటే ఎట్లా వస్తుంది?
అదే మనకు కొంతమంది
పదమూడు సీట్లు పదమూడు సీట్లు ఎల్మోలకి ఎట్లా పోతాయి? నీ గుంజుక తిన్నట్టేనా లేదా?
గుంజుక తిన్నట్టే, గుంజుక తిన్నట్టు మనం గుంజుకున్నాం, మనం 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 గుంజుకున్నాం.
మరి గుంజుక తిన్నోని మనం గుంజాలి కదా నడిబాదాట్ల. అది
Mallanna సంఖ్యాపరంగా, వ్యవహారపరంగా, రాజకీయ పరంగా అన్ని రకాలుగా మాత్రం ఈ ఆలోచన ఏతున్నదో చాలా గొప్ప ఆలోచన. మనం బీసీల సంఖ్య చాలా పెద్దది.
పెద్దది.
కాకపోతే మనల్ని కలయిక లేకుండా మన లోపల మన చిచ్చులు పెట్టి వాళ్ళు తక్కువ సంఖ్యలో
అది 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 అది
మన లోపలనే ఐక్యత లేకుండా చేస్తారు.
ఉన్నప్పటికీ కూడా అధికారం వాళ్ళ చేతిలో పెట్టుకొని మనల్ని అణదొక్కిలు ఇప్పటి వరకు.
కులాలు మతాలు
కాబట్టి
ఇప్పుడు కలిసినాం
మతాలను ముందుకు తీసుకొస్తాను, కలవకుండా మతాలను తీసుకొస్తాను, కలవకుండా మతాలను తీసుకొస్తాను.
ఈ ఆలోచన చాలా చక్కటి ఆలోచన, దీన్ని చాలా మనం ముందు తీసుకోపోవాలి.
అరే వాడు మాదు, అరే నీ అవ్వ గవన్ దగ్గర పోడేదిరా,
అన్న నాకు డెబ్బై సంవత్సరాలు,
అదే అంతే.
నువ్వు సాకలేని మాధు, అరే నీకు క్రిస్టియన్ గుడి కట్టిస్తా,
అరవై తొమ్మిదిలో పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పదిహేను రోజులు జైలు పోయినా నేను. పదిహేను రోజులు పదిహేను రోజులు జైలు పోయినా.
అన్న. ఈ తె ఈ భూమి అన్న, పెద్దన్న నీ పేరే కుమారస్వామి అన్న.
నీకు సాయిబాబా గుడి కట్టిస్తా, ఇలా విభజించుడు. నా పేరు కుమారస్వామి.
ఇప్పటి వరకు రాజకీయ నాయకులు చాలా మంది చూసారు. మీ రెడ్డోళ్ళ ఓట్లు నాకు వద్దే అని చెప్పినోడు ఉన్నాడా? నేను చెప్పిన
అదే ధైర్యమేనా?
మా రె మీ రెడ్డోళ్ళ ఓట్లు మాకొద్దు, మా బీసీల ఓట్లు మీకు వద్దు,
మా బీసీల ఓట్లు మీ కాదు, మీ కాదు అంతే.
మీకు
మీకు మాకు కుదరది.
ఉమ్.
ఈడ వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో జరిగేది బీసీల యుద్ధ పేరు కాదు, వాళ్లకు మనకు విడాకులు, వాళ్లకు మనకు విడాకుల సభ జరగబోతా ఉంది.
అది విడాకులు.
పెళ్లి ఎంత ఘనంగా చేయాలనో విడాకులది కూడా అంతే ఘనంగా చేస్తున్నాం.
ఇప్పుడు వాళ్ళకు లాగులు తప్పుతానాయి.
వాళ్ళు తడవాలి తడవాలి, ఎందుకంటే డెబ్బై ఏళ్ళు తడిసినాయి మన లాగులే, మన పిల్లల లాగులే తడిసినాయి, మన పిల్లల లాగులే తడిసినాయి.
ఆ.
ఇప్పుడు teenmar mallanna చెప్పిండు, పోయి చెప్పిన నేను, అయ్యా మీ రెడ్ల ఓట్లు మాకు వద్దని చెప్పిన. వద్దంటే వాళ్ళు పోయి కంప్లైంట్ చేసిరు, teenmar mallanna రెడ్ల ఓట్లు వద్దంటుండంటే నేను నన్ను పిలిస్తే మాట్లాడినా, వేయమంటే బాధపడాలి కానీ వద్దంటే ఎందుకు బాధపడుతురు అంటే మీ మీ వద్దన్నట్టంటే మాకు కూడా మీ వద్దన్నట్టే కదా, అంటే మమ్మల్ని దూరం చేస్తున్నావు బీసీలకు అని అంటే బరాబర్ దూరం చేస్తా.
ఆ మాటలు వాళ్ళు అనరన్నా, మన ఓట్లు వాళ్ళకి కావాలి కదా అనరు వాళ్ళు.
అనుమానం చూద్దాం,
ధైర్యం ఉన్నోళ్ళే.
ఎట్లా అంటారు?
అనుమానం చూద్దాం,
వాళ్ళ ఓట్లు లేకపోయినా మనం బతకగలుగుతాం, కానీ మన ఓట్లు లేకపోయినా వాళ్ళు బతకలేరు.
బతకలేరు. అందుకోసమే పెద్ద ఆయన ఒక్క ఛాన్స్ ఇవ్వండి మీరు ఆర్ట్స్ కాలేజ్.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
Hello B C, hello B C, hello B C, hello B C, జై బీసీ, జై బీసీ. ధన్యవాదాలు. అందరు అట్లే ఉండండి. ఇప్పుడు చెప్పండి అన్న.
ఒక్కటే నేను నా కోరిక, teenmar mallanna రాష్ట్రంలో ఎవరికి భయపడకుండా, అది ప్రతిపక్షం కానీ పాలకపక్షం కానీ ఎవరైనా కూడా మొగోన్ లెక్క, దమ్మున్న మొగోన్ లెక్క రాష్ట్రంలో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో, అంటే మాకున్న అవగాహన ప్రకారం చూస్తే మీరు లాంటి తీన్మార్ Mallanna ను జిల్లాకు ఇద్దరిని తయారు చేయండి. నెక్స్ట్ మీ ఫ్యూచర్ ఎక్కడో ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, బీసీ ఐక్యత తలుచుకుంటే ఈ అన్నీ కూడా చిన్న చిన్న తుణుకలు. అలాంటి ఈ రాష్ట్రంలో మీ అన్న ప్రతి వాస్తవంగా బీసీలమే ఎక్కువ ఉన్నాం. వాళ్ళ బీసీలు ఒక ఎగదాటికి వస్తే వాళ్ళ ప్రతి జిల్లాలో ఒక తీర్మానం మళ్ళీ ఇద్దరు తీర్మానం మనం తయారు చేయండి. నెక్స్ట్ ఇంకొక రాబోయే ఒక ఐదేళ్ల కాలంలో ఒక అద్భుతం ఉండబోతుంది. అది మీరు చేస్తారని నమ్మకం అయితే మాకు ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ చేయండి. అదే నేను కావాలి, నా కోరిక అదే.
అన్నా ఎస్, మీరు మీరు ఏదైతే చెప్పిండో అన్న, అన్న మీ పేరన్నా మాడిశెట్టి రాజేందర్ అన్న ఏదైతే చెప్పిండో ప్రతి జిల్లాకు తీన్మార్ Mallanna ను తయారు చేయండి అన్న జరుగుతుంది అంటున్నారు.
రాజేందర్ మాడిశెట్టి.
తీన్మార్ Mallanna కు ధైర్యం ఉందని చెప్తా ఉన్నారు. teenmar mallanna ధైర్యం ఏంటంటే నాకు మళ్ళా జన్మ లేదనేది ఒక ధైర్యం. ఏదన్నా ఉంటే ఇప్పుడే, ఏదన్నా ఉంటే ఈ ప్రజల కోసం చేయాల్సి ఉంటే ఈ రోజే చేసిపోతా, రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా, వచ్చే జన్మలో చేస్తా.
ఎస్.
పోయిన జన్మలో ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
మరి లేనప్పుడు ఉన్నొక్క జన్మలోనే ఈ ప్రజల కోసం వట్టిగా చచ్చిపోవడానికి కూడా బీసీలకు హక్కు లేదు. ఏదన్నా ఈ ప్రజల కోసం చేసే చచ్చిపోవాలా.
చేసుకోవాలి.
అందుకోసం ఇప్పటిదాకా అనేక పోరాటాలలో, అనేక ఉద్యమాలలో కాలినం, సచ్చినం, దెబ్బలు తిన్నాం, జైళ్ళ పాలైనం, అన్నీ అయిపోయినాం. ఒక్కసారి ఈ బీసీలకు హక్కులు రావడానికి పంతొమ్మిది వందల తొంభై దాకా అసలు ఈ బీసీలకు లెక్క పత్రం కూడా లేదు. తెలంగాణ రాష్ట్రంలో పందుల జనాభా ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేలని ప్రభుత్వ లెక్కలలో ఉంది. బీసీల జనాభా ఎంత అంటే లేదు. అంటే ఈ బీసీలు ఎస్ అన్న లక్ష డెబ్బై ఎనిమిది వేల పందులు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. కానీ తెలంగాణ రాష్ట్రంలో బీసీలం ఎంతమంది ఉన్నామంటే లెక్క లేదు ప్రభుత్వం దగ్గర. మరి బీసీలకు కేవలం ఓట్లు మాత్రమే ఉన్నాయా, హక్కులు లేవా? ఇదే బీసీలకు హక్కుల కోసము సుప్రీం మండల్ కమిషన్ వేస్తే, మండల్ కమిషన్ తీసుకొచ్చి బీసీలకు హక్కులు కావాలి, రిజర్వేషన్లు కావాలంటే సుప్రీంకోర్టు రెండేళ్ళు ఆపింది వీళ్ళకి హక్కులు ఇవ్వద్దని. మొన్న ఈడబ్ల్యూఎస్ కోటా రిజర్వేషన్ తీసుకొస్తే ఒక్క నిమిషం కూడా ఆపలేదు. మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే కాడ ఇవాళ మీరు చూడండి, డిఎస్సిలో చూడండి, మన పిల్లలకు నూట రెండు మార్కులు వస్తే ఉద్యోగాలు రాలే, వంద మార్కులు వచ్చినా ఉద్యోగాలు రాలే. అదే రెడ్డి వాళ్ళ పిల్లలకి, అగ్రవర్ణ వాళ్ళ పిల్లలకి యాభై ఐదు మార్కులకు ఉద్యోగాలు వచ్చినాయి. మరి ముప్పై ఏళ్ల పాటు వీళ్ళు ఉద్యోగాలు అలా కూర్చుంటారు కదా. మరి పొద్దుగల మన ఉనికి ఎక్కడిది? మన ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లల భవిష్యత్తు ఏంది? మన పిల్లలు కదా అక్కడ చదివేది. ఇప్పుడు గ్రూప్ వన్ ఉద్యోగంలో తీసుకొచ్చినటువంటి జీవోలు కానీ, గ్రూప్ టూలో వస్తున్నటువంటివి కానీ, ఇవాళ మనం ఎంత కాదనుకున్నా నేను ఏ పార్టీలో ఉన్నా యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినామని చెప్తా ఉన్నారు. కాదు, యాభై వేల ఉద్యోగాల మాటున ఈడబ్ల్యూఎస్ పేరు మీద బీసీల నోటి కాడి బుక్ ఎత్తుకపోయి వాళ్ళ కంచంలో పోయి, ఇది కదా జరిగిన మోసం. మరి ఈ మోసాన్ని మాట్లాడకపోతే మీ బీసీలంతా నాకు ఓట్లేసి గెలిపించి నన్ను ఎమ్మెల్సీ చేసిన తర్వాత నేను మీకోసం, మీ హక్కుల కోసం మాట్లాడకపోతే ఏ ఎవరి కోసం మాట్లాడాలి? ఎందుకోసం ఇచ్చారు నాకు పదవి? నేను ఎంజాయ్ చేస్తాను కాదు కదా.
దాంట్లో కూడా కుట్ర జరిగింది, దాంట్లో కుట్ర జరిగింది. మీ టైంలో కూడా కుట్ర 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 జరిగింది, అయినా కూడా విజయం సాధించింది.
సరే, ఆ కుట్రలన్నింటినీ ఎదుర్కోవడానికి నా బీసీలు సిద్ధంగా ఉన్నారు కాబట్టి నేను గెలవగలిగాను.
అంతే సార్.
ఆ కుట్రలన్నీ ఛేదించి మీరు ఎదుర్కోగలిగారు కాబట్టి ఇలా teenmar mallanna ఇలా విజయం సాధించగలిగారు. ఈ teenmar mallanna కాదు ఒక్కటి గెలిస్తే చాలు, ఎంతో మంది మల్లన్నలు గెలవాలి, ఎంతో మంది రాజన్నలు గెలవాలి, ఎంతో మంది నా సోదరులు గెలిచి చట్టసభలో కూర్చోవాలి. మీరు ఒకసారి ఆ పాంప్లెట్ వెనక తిప్పి చూడండి అన్న, ఆ పాంప్లెట్ మధ్య పేజీలో తీయండి, మధ్య పేజీలో తీయండి ఒక్కసారి పాంప్లెట్. ఒకసారి పాంప్లెట్ తీసుకుంటే ఈ పాంప్లెట్లో నేను రాసిన చూడన్నా, ఒక లెక్క రాసినాం చూడు. ఇవి సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ఆధారంగా ఈ పట్టికలో చూడండి అన్న. తెలంగాణలో కేటగిరీ వారీగా అసెంబ్లీ సీట్ల వివరాలు ఒక్కసారి చూస్తే రెడ్లు తెలంగాణలో ఉన్నటువంటి రెడ్ల జనాభా ఎంత అంటే కేసీఆర్ చేసిన సమగ్ర కుటుంబ సర్వే లెక్కల ప్రకారం పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది ఉన్నారు. మొత్తం తెలంగాణలో పది లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై నాలుగు మంది రెడ్లు ఉంటే ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు? వాళ్ళు ఎంతమంది ఉన్నారన్నా? నలభై మూడు మంది ఉన్నారు. పది లక్షలు ఉన్నటువంటి రెడ్లు నలభై మూడు మంది ఉంటే ఇరవై నాలుగు లక్షల ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై రెండు అంటే దాదాపుగా ఇరవై నాలుగున్నర లక్షలు ఉన్నటువంటి ముదిరాజులు ఎంతమంది ఉన్నారు?
రెడ్ల కంటే రెట్టింపు స్థాయిలో లేరు వీళ్ళు,
చాలా డబ్బులు కన్నా ఎక్కువ ఉన్నారు.
ఉన్నారా?
ఉన్నారు.
ఇక్కడ రెండోది చూడండి, వెలమలు. వెలమలు తెలంగాణ రాష్ట్రంలో వెలమల జనాభా ఒక లక్ష రెండు వేల ఆరుగురు. అంటే గట్టిగా ఈ వరంగల్లో రెండు డివిజన్ల మంది కాదు. తెలంగాణ రాష్ట్రంలో వెలమలు లక్ష రెండు వేల ఆరుగురు ఉంటే పదమూడు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఎన్నిళ్ళు ఉన్నాయా తెలంగాణ రాష్ట్రంలో వెలమల ఇండ్లంటే మన బాలసంతోల గుడిసెల కంటే తక్కువ. బాలసంతోల గుడిసెల కంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళు పదమూడు మంది అయితే, ఇక్కడ మీరు ఒకసారి గమనించండి సోదరులారా, మన రజక కులం నుంచి ఒక్కరు, పెరకల నుంచి ఒక్కరు, పద్మశాలి నుంచి ఇద్దరు, గౌడుల నుంచి నలుగురు, మున్నూరు కాపుల నుంచి ముగ్గురు, యాదవుల నుంచి ఒక్కరు ఒక్కరు. యాదవులు ఎంతమంది ఉన్నారు చూడండి, దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నారు. ఇరవై లక్షల మంది యాదవులు ఉంటే ఒక్కడా ఎమ్మెల్యే? ఏందా కారణం? ఎట్లా మరి వీళ్ళు మాత్రమే ఎందుకు గెలవగలుగుతున్నారు? వీళ్ళ కాడ బీఫామ్ ఉన్నది, వీళ్ళ కాడ బీఫామ్ ఉంది కదా. బీసీలు బీఫామ్లను చూసి గొర్రెలు లెక్క ఓట్లు వేస్తారు కాబట్టి వీళ్ళకి సీట్లు వచ్చినాయా? అందుకోసమే బీసీల ఓట్లు బీసీలకే పడాలి, బీ బీఫామ్లకు కాదు, బీసీల ఓట్లు బీసీలకే పడాలి. అప్పుడే మన గలం ఉంటుంది. ఇలా teenmar mallanna మండల్లో ఒక్కడున్నాడు మీ గొంతు వినిపించడానికి. నాకు నలుగురు ఉంటుందా అది సభ?
యూనిటీ ఉంటుంది. వేరే వేరే తిరుగుంటాయి.
ఉంటుందా సభ? రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ పెడితే అరవై రెండు శాతం ఉన్న బీసీలకు సగానికి జీరియాలి కదా, తొమ్మిది వేల కోట్ల బిచ్చగాలమా బీసీల అంటే? మనకు హక్కులు రానంతసేపు మన జాతులకు మంచి చేయాలనేటువంటి కాంక్ష కూడా మన నాయకులకు ఉండాలి, ఏ పార్టీలో ఉన్నప్పటికీ. ఇవాళ మీరందరు గమనించే ఉంటారు, తెలంగాణ రాష్ట్రంలో ప్రమోషన్లు కానీ, నేను పోయి ముఖ్యమంత్రి గారికి పదే పదే కూడా చెప్పిన, అయ్యా ఈడబ్ల్యూఎస్ మా పిల్లల నోట్లే మన్నుపోస్తుంది, మా ఉద్యోగస్తుల నోట్లే మన్నుపోస్తుందని చెప్పిన, దాన్ని కుదించమని చెప్పిన, కానీ ఇప్పటి వరకు చర్యలు లేవు. మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీల మెజారిటీ పక్షాలనేటువంటి బీసీలకు అన్యాయం జరుగుతుంటే teenmar mallanna లాంటోడు ఇంట్లో కూర్చొని పవర్ ఎంజాయ్ చేసుకుంటా కూర్చుంటే ఇది ధర్మం అవుతుందా, న్యాయం అవుతుందా? మీరు ఇచ్చిన ఓటుకి ఏమైనా విలువ ఉంటుందా? నేను మీ జీతగాన్ని అని చెప్పిన, పదే పదే చెప్తా ఉన్నా, నేను మీ జీతగాన్ని, మీ హక్కులకు కావాలండేటువంటి జీతగాన్ని. అందుకోసమే బీసీ సోదరులారా, బీసీ ప్రజలారా, ఈ యుద్ధం teenmar mallanna యుద్ధం కాదు, ఇది మన పిల్లల భవిష్యత్తు యుద్ధం, ఇది మన జాతుల యుద్ధం. అంబేద్కర్ చెప్తా ఉంటాడు మనకి, అధికారానికి దూరంగా ఉండే జాతులు అంతరించిపోతాయని చెప్పిండు. మరి మన ఇక్కడ ఒక్క నాయ బ్రాహ్మణ బిడ్డ, పక్క రాష్ట్రంలో స్టాలిన్ గారు ముఖ్యమంత్రి, నాయ బ్రాహ్మణ బిడ్డ, ఓ మంగళాయన ముఖ్యమంత్రి, ఇక్కడ ఒక్క మంగళోళ్ళ బిడ్డ ఎమ్మెల్యే కాగలిగిందా?
ఇక్కడ ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. ఎందుకు లేరు? కారణం ఏంది అంటే మనం బీసీలము ఆ జాతులన్నీ అంతరించిపోతూ ఉంటాయి. అంబేద్కర్ చెప్పింది అదే. అందుకోసమే ఫిబ్రవరి రెండు తారీఖున జరిగేటువంటి ఆర్ట్స్ కాలేజీ మైదానంలో జరిగే భారీ బహిరంగ సభకు లక్షలాది మంది తరలి వస్తా ఉన్నాం బీసీలమందరము. దయచేసి ఈ ఈ ఖిలా వరంగల్ గ్రౌండ్ కూడా శిరస్సు వంచి నమస్కరించి బీసీ సోదరులారా మీ పాదాలకు నమస్కరించి చెప్తా ఉన్నా, ఇది మన జాతుల పోరాటం, ఇది మన హక్కుల పోరాటం. దీనికోసం మీరందరూ కూడా ఫిబ్రవరి రెండు తారీఖున భారీగా తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుతా ఉన్నా. ఇక ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కాదు, గుర్తుపెట్టుకోరి. సావో రేవో తేల్చుకునే సమయం ఆసన్నమైంది. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కాదు. అలాగే మనల్ని కూడా మన ఎవరు మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ మహిళా కోట. రేపు పొద్దుగాల యాభై నూట యాభై మూడు ఎమ్మెల్యే స్థానాలు అయితే యాభై స్థానాలలో మహిళలు పోటీ చేయాలి. మరి మన మహిళలు ఎంతమంది తయారున్నారు? ఈడంటే సురేఖ హక్కున్నది, ఈడ ఆడ సీతక్కున్నది. మరి మహిళలు ఇంకా ఎంతమంది మన బీసీల నుంచి ఉన్నారు? మరి మహిళలు అంటే కూడా మళ్ళీ వాళ్ళే రెడ్డి గారి భార్య, రాజుగారి భార్య వీళ్ళే దిగాలనా? మనోళ్ళు దిగకూడదా? అందుకోసం మనల వాటా కూడా పర్ఫెక్ట్గా సాధించుకోవాలంటే మనమంతా గలమెత్తాలి. వాళ్ళకి ఏం వాళ్ళ ధీమా ఏంది ఇన్ని రోజులంటే బీసీలు ఒక్కటి కారాయని. ఇవాళ ఒక్కటైనాం కదా, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలమంతా మన హక్కుల కోసం ఒక్కటైనాం కదా. ఎస్ మాకు అన్యాయం జరిగిందని చెప్పి ఇవాళ మనం గలమెత్తుతా ఉన్నాం కదా, అక్కడిక్కడ చర్చ పెడతా ఉన్నాం కదా, బీసీల సంగతి ఏంది అంతా మీరే నారాబాయ్ అనేటువంటి ఒక చర్చ సాగుతా ఉంది కదా. ఈ నేపథ్యంలో ఈ బీసీల కోసం ఇలా హక్కుల కోసం మాట్లాడిన మాట్లాడాల్సినటువంటి మనమందరం కూడా సైలెంట్ గా ఉండకుండా రెండు తారీఖు సెప్టెంబరు ఏది మన ఫిబ్రవరి రెండు తారీఖు రోజు వరంగల్ హన్మకొండలో ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజ్ మైదానానికి తరలిరండి అన్న. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి మన బీసీలకు కూడా చెప్పండి, మన సంఘాలకు కూడా చెప్పండి, మన కుల సంఘాలకు చెప్పండి, ఉద్యోగ సంఘాలకు చెప్పండి, అందరికీ చెప్పి భారీ స్థాయిలో తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయండి అన్న. ఒకే ఒక్కసారి మీరు దయచేసి ఆలోచన చేయండి. మీ అన్న అన్నట్టుగా మన మాడిశెట్టి అన్న రాజేంద్ర అన్న అన్నట్టుగా Mallanna నీ ఎలక్షన్ అప్పుడు మోసం చేసిరు వాళ్ళని చెప్పిన, వంద శాతం మోసం చేసి నేను అందుకే ఓపెన్గా చెప్పిన, రెడ్ల ఓట్లు నాకు వద్దని చెప్పిన, బీసీల ఓట్లను మీరు అడగొద్దు, రెడ్ల ఓట్లు మాకొద్దు, మీ ఎన్ని ఓట్ల పిడికేడు ఓట్లు, మా ఓట్లు లేకపోతే మీరు వార్డు మెంబర్ అన్న అవుతారా? కనీసం వార్డు మెంబర్ అన్న, ఇక మంత్రులు దాకా పెట్టు, వార్డు మెంబర్ అన్న అవుతారా? అందుకోసమే మన ఓటు మనకే, మన ఓటు మనకే, మన హక్కులు మనకే. మేము వాళ్ళని కూడా అన్యాయం చేస్తున్నాం, నీ పావుషేరు నువ్వు తిను, కానీ మా నోటి కాడ బుక్కెత్తి పెట్టుకుంటావు, ఇది తప్పు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో లక్ కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. కోటి నలభై ఎనిమిది లక్షల ఎకరాల సాగు యోగ్యమైన భూములుంటే ముస్లింలకు, ముస్లిం సోదరులకు ఎంత ఉంది తెలుసా? బీసీలలో ఉన్నటువంటి ముస్లిం సోదరులకు అందరికి కూడా పదమూడు శాతం ఉన్నటువంటి వాళ్ళకు వన్ పర్సెంట్ ల్యాండ్ ఉంది. ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం వాళ్ళ జనాభా. ఇప్పుడు అప్పర్ క్యాస్ట్ జనాభా ఎంత, ఓసీలది వెలమలది వాళ్ళది ఎంత అంటే మొత్తం జనాభాలో ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం జనాభా వాళ్ళది. తొమ్మిది ఎనిమిది శాతం ఉన్నటువంటి జనాభా వాళ్ళ దగ్గర నలభై నాలుగు శాతం భూములు ఉన్నాయి. అరవై శాతం ఉన్నటువంటి బీసీల దగ్గర భూములు లేవు. మన కాడ భూమి లేదా, ఇటు ఉద్యోగాలు ఈడబ్ల్యూఎస్ పేరు మీద గుంజుకొని బాయ్, ఇటు రాజకీయ పరంగా వాళ్ళ మహిళలకు దోచిపెట్టడానికి ఈ రిజర్వేషన్లు తీసుకొచ్చే, మరి మనమే చూసుకుంటా కూర్చుందామా? చూసుకుంటే ఎన్ని రోజులు కూర్చుందాం ఇట్లా? ఎక్కడో ఓ చోట ఘర్షణ ప్రారంభం కావాల్సిందే కదా. అందుకోసమే అనేక ఉద్యమాలకు పుట్టినిల్లైనటువంటి వరంగల్ గడ్డకు ఈ బీసీ ఉద్యమ ఆశీర్వాదం అందించాలని చెప్పి వరంగల్ ప్రజలు ఆశీర్వదించిన ఏ ఉద్యమం ఫెయిల్ కాదు. అందుకోసమే బీసీ ఉద్యమానికి కూడా వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానం వేదిక కాబోతా ఉంది. మీరు వచ్చి ఆ ఉద్యమంలో పాల్గొని మీ సంఘీభావాన్ని తెలియజేయండి. మేమున్నా మీ ఉద్యమానికి అని చెప్పి ఒక్కసారి మీరు నినదిస్తే అన్న, నాలుగు సంవత్సరాలు, నాలుగే నాలుగు సంవత్సరాల్లో ఎప్పుడైనా మీరు గమనించిరో లేదో, ఒకసారి ఓట్లు వేసుకొని గెలిచిపోయినాడు అవతల పడ్డాడు అన్న మీ కాలనీ దగ్గరకు వచ్చిండు అన్న, మీకోసం పనిచేస్తాను, మీరు పని చెప్పండి అన్న, నేను వస్తా మీకోసం పోరాడతా, మీ హక్కుల కోసం నేను చీతగానని చెప్పి ఇదే గ్రౌండ్లో అనేక మాటలు వచ్చి చెప్పినా ఇప్పుడు కూడా వచ్చి చెప్తా ఉన్నా గెలిచిన తర్వాత కూడా. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, నాలుగే నాలుగు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రం బీసీల రాజ్యం కాబోతుంది. దానికి మీ అందరు కూడా సహకరించండి సోదరులారా. ఖచ్చితంగా అబ్కీ బార్ బీసీ సర్కార్ రాబోతా ఉంది. నేను ధైర్యంగా చెప్తా ఉన్నా, ధైర్యంగా Congress పార్టీలో ఉండి కూడా చెప్తా ఉన్నా, ఈ తెలంగాణ రాష్ట్రానికి చివరి ముఖ్యమంత్రి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. నెక్స్ట్ మనదే, మనదే, ఇది బీసీలదే
బీసీ క్యాబినెటే సార్ మనకు. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చి బీసీ క్యాబినెటే ఉండాలి మనకు.
మంచి జరిగితే ఎవరైనా మంచి చేస్తే ఎవరమైనా ఓటేస్తాం, ఎవరైనా చేస్తాం.
ఉండాలి.
మంచి చేయాలి.
ఎవ్వలైనా అనకిగా మనోళ్ళనే అను, ఎవ్వలైనా అంటేనే పరిశాన్.
అదే మనమే మనమే కానీ మంచి జరగాలి, ఎవరైనా మంచి చేయాలి.
ఎవ్వలైనా అనకండి, ఎవ్వలైనా అనే మాటే అనకండి,
బీసీ బీసీ నెక్స్ట్ మన పిల్లల కోసమే
ఆ, ఇప్పుడు అన్ని మీ కార్డులని ఆ, అది ఇది
మన పిల్లల కోసమే.
అది అది తర్వాత
డెబ్బై ఏళ్ల సంధి రేషన్ భూమి అనేది తినబట్టింది మనం అంత. ఇంకా ఇంకెన్నడు తింటావమ్మా?
అదే.
పంచుడు కాడ లేవా?
ఆ.
పంచుడు కాడ లేవా? మీకు రేషన్ కార్డులు ఇస్తాం, మీకు పింఛన్లు ఇస్తాం, మీకు గొర్రెలు ఇస్తాం, ఏంది మాకు ఇచ్చేది? ఇంకా డెబ్బై ఏళ్ళ సంధి, డెబ్బై ఏళ్ళ సంధి ఇచ్చేది ఏంది?
మనమే గుంజుకుంటాం
ఇప్పుడు మన సర్కారు బడిలో సన్న బియ్యం బువ్వ పెడుతున్నాం, మంచిగా పెడుతున్నాం, బువ్వ లేకనే పోతున్నారు మన పొరగాలాడికి. బువ్వ కోసమే పోయినామా మనం సర్కారు బడికి?
చదువుకోవడానికి.
చదువుకోవడానికి పోయినాం కదా. సర్కారు బడి పైన నమ్మకం ఉందా ఇవాళ ప్రజలకి? ఎందుకు లేదు? అందులో వసతులు కట్ చేసావు. నువ్వు శ్రీ చైతన్య నారాయణలకు పంపిస్తా ఉంటే వాటి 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 పక్షాన్ని నిలబడతా ఉంటే సర్కారు బడులు సత్యనాశనం అయితే పదేళ్ల నుంచి ఎనిమిదిన్నర లక్షల మంది పిల్లలు డ్రాప్ అవుతారు తెలుసా, బీసీల పిల్లలు అంతా కూడా.
పేపర్ చూసిన
మీరు మీరున్న ఈ సర్కారు బడిలో ఈ ఈ ఖిలా వరంగల్ ప్రాంతంలో ఒక సర్కారు బడికి పోయింది, పోయి పోరగాళ్ళందరూ నిలబెట్టండి, వరుసగా నిలబెట్టి మీ ఇంటి పేరు చెప్పమని ఒక్క రెడ్డోల పోరడు ఉంటే నన్ను నేను ఈయనే ఉంటావా హనుమకొండ కాడ ఉంటారేమో చూడరు. మన పోరగాళ్ళు ఉండేటువంటి బడికి నిధులు లేవు, విధులు లేవు.
అందరు ఎందుకుంటారు?
పోతే అందులోకి వచ్చేటువంటి సార్ మాత్రం ఈడబ్ల్యూఎస్ కోటాలో రెడ్డి గారు వచ్చి కూర్చుంటారు. ఆయన మన పిల్లల భవిష్యత్తును తిడతాడు. ఏ పిల్లైనా కాకి పిల్లైనా కాకి ముద్ద అనే కాడ మన బిడ్డల భవిష్యత్తు మన కోసం ఆలోచన చేస్తాం, మనం ఆలోచన చేస్తాం. కాబట్టి అన్ని అన్ని రంగాల్లో మోసం జరుగుతుందన్న మీరందరూ కూడా హనుమకొండ సభకు హాజరవుతారని చెప్పి మనసారా ఆకాంక్షిస్తూ,
ఈ హాస్పిటల్ అయితే మరీ అది చేయకుండా గదొక్కటి చూసుకోండి. ఎందుకంటే రోగాలతో చాలా మంది రోగాలతో ఉన్నాం కాబట్టి హాస్పిటల్లో బాగా మోసాలు జరుగుతున్నాయి.
అమ్మా ఒకటి, డాక్టర్ నీ ఓడైతే, సర్కార్ నీదైతే, వడ్డించేటోడు నీ ఓడు ఉంటే అన్ని చక్కగా అయితే.
అదే
వడ్డించే కాడ నువ్వు లేవు, వడ్డించే కాడ వాళ్ళు ఉన్నారు కాబట్టి మనకి ఈ ఈ పరిస్థితి వచ్చింది.
అదే మీరు చేసి హాస్పిటల్లో చాలా మోసం జరుగుతుంది. చిన్నదానికి పోతే ఎన్నో పరీక్షలని అవన్నీ పెద్ద లిస్టు తీస్తాను,
యశోద
ఇప్పుడు మా
లేట్ పోతే అది అవుతుంది.
హాస్పిటల్కు
కాదమ్మా, ఎవరో పరిపాలించేటప్పుడు ఇవన్నీ మోసాలు జరుగుతాయి.
అదే
మనం మనం పరిపాలించుకున్నప్పుడు ఈ మోసాలు మనమే అరికట్టుకుంటాం. కాబట్టి మనం అందరం ఏకమైతాం
ఇప్పుడు మనమే కదా పరిపాలించేది.
ఎగ్జాక్ట్లీ.
అనేది Mallanna చెప్తాడు.
ఇప్పుడు మన
అయితే ఇక్కడ అమ్మా ఇది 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 రేషన్ కార్డుల పంచాయతీ కాదు, ఇది
అది
గౌడ్స్
ఇది రేషన్ కార్డుల పంచాయతీ కాదు
Mallanna మీరు కూడా ఒకటి ఈ ఉచితాల మీద కూడా ఏంటంటే ప్రభుత్వంలో మాట్లాడవలసిన అవసరం కూడా ఉన్నది.
అమ్మా. ఒక ఒక మాట చెప్పమ్మా, ఒక మాట చెప్పమ్మా, నీకే ఒక మాట చెప్తున్నా పెద్దమ్మ. తెలంగాణ రాష్ట్రంలో వెలమదొరలు ఎంతమంది ఉన్నారంటే ఒక లక్ష మంది ఉన్నారమ్మా. లక్ష రెండు వేల మంది వాళ్ళు జనాభా. వాళ్ళు పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎంతమంది? పదమూడు మంది ఎమ్మెల్యేలు, లక్ష మంది ఉన్నోళ్ళు పదమూడు మంది ఉన్నారు. గౌన్లు ఎంతమంది ఉన్నారంటే పదిహేను లక్షల డెబ్బై ఆరు వేల మంది ఉన్నారమ్మా. పదిహేను లక్షల డెబ్బై ఆరు వేల మంది గౌన్లో ఉన్నారు. లక్షల్లోనే పదమూడు మంది ఎమ్మెల్యేలు ఉంటే పదిహేను లక్షలు ఉన్న గౌన్లో ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలమ్మా?
ఉండాలి ఉండాలి.
నలుగురే ఉన్నారమ్మా. మరి నీకు నీకు అన్యాయం జరిగింది కదా, ఈ అన్యాయం గురించి మాట్లాడుతున్నాము.
అదే గట్ల అవుతే అదే అట్లా
మా గౌన్ల బిడ్డకు కూడా ఎమ్మెల్యేలు ఉండాలి, మా గౌన్ల ఆడబిడ్డలు కూడా అసెంబ్లీలో పోయి కూర్చొని మాట్లాడాలి, వాళ్ళకు కూడా హక్కులు రావాలి. మా గౌన్ల బిడ్డలు కూడా కార్పొరేటర్లు కావాలి, మేయర్లు కావాలి, చైర్మన్లు కావాలి, సర్పంచ్లు కావాలి, ఎంపీటీసీలు కావాలనేది పోరాటం. ఇప్పుడు నువ్వు సర్పంచ్ అయితే నీ ఊళ్ళో నీ వైద్యం చూసుకోవా?
అదే మరి.
అందుకే సర్పంచ్ ఎట్లా కావాలనో మన బీసీలు కూడా ముఖ్యమంత్రి కావాలనేది మన ఆలోచన. నీకు అర్థమైంది అనుకుంటాం. అది సో సోదరులారా, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఇక్కడ గ్రౌండ్ లో చర్చ పెట్టండి, ప్రతి చోట చర్చ పెట్టండి. బీసీల యుద్ధ భేరి గురించి మీరంతా చర్చ పెట్టి మాట్లాడి మనమంతా కథలు రావడానికి ముందుకు రావాల్సిందిగా కోరుతూ జై బీసీ, జై తెలంగాణ, జై పూలే.
జై బీసీ, జై BC, జై జై.
Thank you అన్న, thank you.